బిగ్ బాస్ season 4 నుంచి సెప్టెంబర్ సెంటిమెంట్ను బాగా ఫాలో అవుతున్నారు. తెలుగులో మొట్టమొదటి సీజన్ 1 జూలై 16న ప్రారంభం కాగా రెండో సీజన్ జూన్ 10న ప్రారంభమైంది. ఇక మూడో సీజన్ జూలై 21న ప్రారంభమైంది. ఇక సీజన్ 4 నుంచి సెప్టెంబర్ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది. నాలుగో సీజన్ నుంచి ఏడో సీజన్ వరకు సెప్టెంబర్లోనే బిగ్ బాస్ ప్రారంభమవుతుంది. దానిలో భాగంగా ఈ ఎనిమిదో సీజన్ కూడా సెప్టెంబర్ నెల ముహూర్తం దాదాపు ఖరారైనట్లే. సెప్టెంబర్ 8 ఆదివారం నుంచి బిగ్ బాస్ season 8 ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో Kirik boys Khiladi girls game show ప్రసారమవుతుంది. ఇది సెప్టెంబర్ 1 ఆదివారం నాటితో ముగియనుండగా ఆ తరువాతి ఆదివారం నుంచి బిగ్ బాస్ 8 ప్రారంభం కావడం ఖాయమనిపిస్తోంది. మొత్తం 106 రోజులు బిగ్ బాస్ season 8 ప్రసారం కానుండగా డిసెంబర్ 22 నాటితో బిగ్ బాస్ 8 ముగిసే అవకాశముంది. గత సీజన్లో లాగే ఈ సీజన్కి కూడా నాగార్జున హోస్టుగా చేస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్లోనే బిగ్ బాస్ సెట్ వర్క్ పని శరవేగంగా జరుగుతోంది. ఆగస్టు నెలాఖరు వరకు Bigg Boss set work Annapurna స్టూడియోలో జరగబోతోంది. మరోవైపు కంటెస్టెంట్స్ ఎంపికకి ఇప్పటికే దాదాపు 200 మందికి పైగా కంటెస్టెంట్స్ ని ఎంపిక చేసి వారికి ఫోన్ కాల్స్, మెయిల్స్ ప్రక్రియను పూర్తి చేశారు. ఇంకా కొంతమందికి మెయిల్స్ వెళ్తూనే ఉండగా జూలై తొలివారం నుంచి ఎంపిక చేసిన కంటెస్టెంట్స్ కి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయంట. ఇలా ఎంపిక చేసిన 22 మంది కంటెస్టెంట్స్ ని కూడా చివరి నిమిషం వరకు కూడా హౌస్లోకి పంపుతారనే గ్యారంటీ లేదు. ఇంటర్వ్యూలు జరిగి హోటల్ రూమ్లో పెట్టి ప్రోమో షూట్లు అయిన తర్వాత కూడా వెనక్కి పంపిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి చివరి క్షణం వరకు కూడా, అంటే బిగ్ బాస్ స్టేజ్ పై అడుగుపెట్టే వరకు కూడా ఫైనల్ లిస్ట్లో ఎలాంటి మార్పులు చేర్పులైనా జరగొచ్చు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే కంటెస్టెంట్స్ లిస్ట్ ఓసారి చూసేద్దాం. Farmer Netra, Kirik RP, Venuswamy, Anjali Pavan, my village show Anil, Khayyum Ali, Yadamaraju, Sonia Singh, Bamchik Bablu, Prabhas Seenu, Amrutha Pranay, Ritu Chowdary, singer Saketh, Dhee fame Shweta Naidu, serial నటి హారిక, సీరియల్ యాక్టర్ నిఖిల్, నీతోనే డాన్స్ ఫేమ్ అక్షిత, సీరియల్ నటుడు శ్రీకర్ వీరిని బీబీ టీం సెలెక్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. వీరితో పాటు బర్రెలక్క, కుమారి ఆంటీ, యాంకర్ విష్ణుప్రియ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఈ లిస్టులో ఎవరెవరు సెలెక్ట్ అయ్యి హౌస్లోకి వెళ్తారో చూడాలి మరి.